ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకురావటం వాళ్ళు కూడా గుర్తించడం జరిగింది. ఈ ముద్దాయికి ఇతనికి ఆన్లైన్ గేమింగ్ అలవాటు ఉంది. ఇతనికి ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్, గుంటూరు జిల్లాలో ఒక మహిళతో లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉంది. ప్రస్తుతానికి ప్రాథమికంగా మనకు తెలిసింది ఏంటంటే ఇతను అప్పుల పాలైపోయి ఒక మూడు నాలుగు లక్షల అప్పుల్లో ఉన్నాడని ఈ గేమింగ్ ఆడటం వల్ల, దానిపైన ఆ అప్పులు తీర్చడానికి చేశానని చెప్పి ఏదైతే ఇతను చెప్తున్నాడో దానిపైన కూడా విచారణ జరుగుతూ ఉంది. దీనికి నెల్లూరు రూరల్ డిఎస్పి వీరాంజనేయ రెడ్డి గారు, అంకంరావు ఇన్స్పెక్టర్ వెంకటాచల సత్రం, అలాగే వాళ్ళ టీం అందరూ కూడా జరిగిన టూ డేస్ లోపల దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అభినందనలు. Anything from your side?
ఈ ఇద్దరు మర్డర్ కేసులో ఒక్కడే పాల్గొన్నారు, ఇంకెవరు ఉన్నారా?
అదే ఇప్పుడు ఇతను హెవీ బుల్ట్, కొంచెం బాడీ కూడా కొంచెం హెవీగానే ఉంటుంది. ఇతను ప్రస్తుతం విచారణలో అయితే ఇతను ఒక్కడే పాల్గొన్నాడని తెలుస్తుంది. అతను నెరేటివ్ కూడా అట్లే ఉంది, ఒకరే కలిసి చేయగలరు. ఎందుకంటే కూరగాయల అంగడి గోతాలు ఉన్నాయి అక్కడ. రెండోది వాళ్ళు కూడా అంత వెయిట్ ఉన్న మహిళలు కాదు, ఒక్కొక్కరిని షిఫ్ట్ చేసుకొని పోయి ఆటోలో పెట్టాడు ఆ మధ్యలో, ఆటో మధ్యలో. రెండోది మనకు చాలా చోట్ల ఫుటేజ్ కూడా వచ్చింది, సీసీ ఫుటేజ్ కూడా వచ్చింది ఇతను ట్రాన్స్పోర్టేషన్ అయ్యే టైంలో. అతనితో పాటు ఎవరు లేరు ఇంకా. సో ఇప్పుడు మనం ప్రాథమిక సమాచారం ప్రకారం ఇతను ఒక్కడే పాల్గొన్నాడు.
అతను కాపురం ఉండేది అక్కడే సార్, వేరే దగ్గర ఉండి అక్కడ షాప్.
ఎవరు షాప్ అతను కాపురం అక్కడ కాదు, వేరే చోట ఉంటాడు. షాప్ మాత్రం అక్కడ ఉంటుంది, వాళ్ళ అన్న షాప్ అది. వాళ్ళ అన్న కూడా వేరే చోట ఇల్లు కట్టుకుంటే వీడిని చూసుకోమని చెప్పాడు. ఇతను ఒక ఆటో డ్రైవర్, ఆటో పెట్టుకుని నడుపుకుంటూ ఉంటాడు.
ఇంతకుముందు ఏ కేసు ఉంది సార్?
ఇతను ఈ ప్రస్తుతానికైతే మా దృష్టికి ఏం రాలేదు, we are verifying it. కొంచెం రిఫ్రఫ్గా తిరుగుతూ ఉన్న మనకి సమాచారం ఉంది, we are verifying it. వేరే వేరే మన జిల్లాలో అయితే ఏం లేవు, వేరే జిల్లాలో ఎక్కడైనా ఉన్నాయనేది we are verifying it. Okay.